కరీంనగర్ జిల్లా కేంద్రంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. కాసేపు మహిళలతో కలిసి బతుకమ్మ ఆడి పాడారు. రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ సంబరాలకు అన్ని ఏర్పాట్లు చేస్తోందని వారు తెలిపారు.
బతుకమ్మ బతుకమ్మ.
మరి సోదరిమణి బండ్రు శోభారాణికి, చైర్పర్సన్ శారద గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎస్పీ గారు, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా మీడియా సోదరులకు, మా ఉద్యోగులకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు, స్టాఫ్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగేందుకు తోడ్పాటును అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి సంకల్పం నెరవేరి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలన్నటువంటి మరి లక్ష్యంతో ముందుకెళ్తున్న సందర్భంగా మా ప్రతి ఆడబిడ్డ సంతోషంగా, సుఖంగా, ఆర్థికంగా పెద్ద ఆర్థికవేత్తలుగా కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా ఈ బతుకమ్మ తల్లి మనలందరినీ, మన బతుకులని మార్చే విధంగా ఈ పండుగ మరింత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ, అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలను తెలియజేస్తూ, మనం ఎంత ఎత్తుకెదిగినా, ఏ పొజిషన్లో ఉన్నా వందల ఏళ్ల నాటి ఈ సంస్కృతి, ఈ ఆచారం, ఈ పండుగ ఖచ్చితంగా మరొక 1000 ఏళ్ళు ఈ సమాజం ఉన్నంత వరకు మహిళలు ఇదే రకంగా ఆడుతూ పాడుతూ 9 రోజులు సంతోషంగా, ఐక్యంగా కలిసి నడవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు.